అందరికీ నమస్తే. మళ్ళీ మరొక వీడియోతో మేము ముందుకు వచ్చాము. ఈరోజు పులిచింతల ప్రాజెక్టు మేము వచ్చాము. పులిచింతల ప్రాజెక్టు నిన్నటిదాకా చుక్క వాటర్ కూడా లేవు. ఈరోజు చాలా చూడటానికి చాలా అందంగా ఉంది. చూడండి, చాలామంది జనాలు కూడా ఇక్కడికి చూడటానికి వస్తున్నారు. ఒక్కసారి ఈ బ్యాక్ సైడ్ వాటర్ చూడండి, వాటర్ ఫుల్గా స్టోర్ అవుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే గేట్లు కూడా ఓపెన్ చేశారు. జనాలు బాగా బాగా వస్తున్నారు. కనబడే ఎదురుగా కొండ ఏదైతే ఉందో నిన్నటిదాకా కొల్లూరు ప్రాంతానికి సంబంధించిన వజ్రాల వేటకు సంబంధించింది. చాలామంది ఇక్కడ కూడా వజ్రాలు వేలటానికే వస్తున్నారు వెతకటం కోసం. అదేవిధంగా ఇక్కడ నుంచి మనకి గుడిమెట్ల వజ్రాలకు వెళ్ళే దారి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు చూడండి వ్యూస్ ఎంత బాగున్నాయో. ఇక్కడ చాలామంది జనాలు కూడా మీకు కనబడుతున్నారు కదా, చాలామంది వచ్చి చూస్తున్నారు. గతంలో ఈ పులిచింతల ప్రాజెక్ట్ నుంచి ఇక్కడున్న గేటే తీశారు, అదే ఊడిపోయింది వాటర్ ప్రవాహానికి. మళ్ళీ అది స్టాండర్డ్గా కట్టారు. కొన్ని గేట్లు అయితే ఈరోజు రిలీజ్ చేశారు. చాలా వరకు వాటర్ చాలా వరకు కిందకి వెళ్ళిపోతున్నాయి. ఇక నాకు తెలిసి ఈ వాటర్ ఇక నాకు తెలిసి సముద్రంలో కలిసిపోవటమే, మధ్యలో ఎక్కడ కూడా స్టోరేజ్ మనకు లేదు. చాలామంది వస్తున్నారు, పోతున్నారు. చూడండి, మన కంటికి కనిపించేది ఎంతవరకు అయితే కనిపిస్తుందో అంతవరకు కూడా వాటర్ పూర్తి స్థాయిలో నిండిపోతాయి. అదేవిధంగా ఆడ కొండలు చూడండి, మొన్నటిదాకా వజ్రాలు వెతికింది అక్కడనే చాలామంది వరకు. చూడండి ఎంత దూరం కనిపిస్తుందో అంత దూరం కూడా వాటర్ మొత్తం కూడా నిండిపోతూ ఉంటాయి. మనం పులిచింతల ప్రాజెక్టు పైన ఉన్నాం ప్రస్తుతానికి. ఈ పులిచింతల ప్రాజెక్టు మొత్తం గేట్లు కూడా ఆల్మోస్ట్ అన్నీ కనపడాలంటే మనం ప్రాజెక్ట్ పైనుండి వెళ్ళి ఏదైతే ఇప్పుడు అటు సైడు మనకి అచ్చంపేట, గుంటూరు, పిడుగురాల సైడు వెళ్ళే దారి ఏదైతే ఉందో, ఇక మనకు కనపడుతున్న ఆ ఎల్లో కలర్ ఏదైతే ఉందో అది ఆ గేట్లను ఓపెన్ చేసే మిషను అక్కడ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే గుడిమెట్ల వజ్రాలు వెళ్ళటానికి కూడా ఈ ప్రాజెక్ట్ మీద నుంచే మనం వెళ్ళాలి. ఆ దారి కూడా మనకి మీకు చూపిస్తాను అందరికీ. చూడండి, ఇక ఈ మిషన్ అన్నమాట గేట్లు ఓపెన్ చేసేది. ఆ కనబడే కొండ ఏదైతే ఉందో ఆ కొండ నుంచి ఆ కొండల మధ్యలో ఎక్కడైతే మీకు పచ్చదనం కనబడుతుందో ఆ ఏరియాలో బాగా వజ్రాలు వెతికారు. ఇక్కడ కూడా వజ్రాలు వెతుకుతూనే ఉన్నారు. మనిషికి ఆశ ఉంది కాబట్టి ఇక తప్పదు, మనం ఎన్ని చెప్పినా కానీ వాళ్ళు వెతుకుతూనే ఉంటారు. ఇక్కడ నుంచి ఇప్పుడు ఏదైతే మనకు కనబడుతుందో ఈ రోడ్డు కా నుంచి మనం గుడిమెట్ల వజ్రాల వేటకు పోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇటు సైడ్ నుంచి పోవాలా.
ఇక్కడ నుంచి దగ్గరగా ఉంటుంది మీకు గ్రామం ఆ గుడిమెట్ల అనేది. ఈ రోడ్డు దాటగానే మీకు ఫస్ట్ అక్కడ మాదిపాడు, మాదిపాడు తర్వాత తాండూరు, ఆ ఊర్లు వస్తుంటాయి. ఆ మధ్య ఆ ఊరు తర్వాత మనకి గుడిమెట్ల గ్రామం. వజ్రాల వేటకు చాలా మంది కూడా వెళ్తున్నారు. ఈ మధ్య బాగా వర్షాలు కూడా ఎక్కువైనాయి. ఈ ప్రాంతంలో బాగా వర్షాలు ఎక్కువైనాయి. ఇంకోటి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదైతే కార్లు ఆగినాయో ఇక్కడ నుంచి మనకి పులిచింతల డ్యామ్ మొత్తము కూడా పూర్తి స్థాయిలో ఎన్ని గేట్లు అయితే ఉన్నాయో అన్ని గేట్లు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. చూడండి వాటర్ ప్రవాహం ఎంత కిందకి దిగువన రిలీజ్ చేశారో. ఇగో ఈ మనుషులు ఎవరైతే ఎక్కుతున్నారో రేపు పూర్తి స్థాయిలో పులిచింతల ప్రాజెక్టు నిండుకుండలా కనబడిన తర్వాత ఇక్కడ దాకా వస్తాయి వాటరు. చూడండి ఒకసారి వాటిని జూమ్ చేస్తాను, దగ్గర నుండి చూడండి ఒకసారి మీరందరూ కూడా. అక్కడి నుంచి ఇక్కడ నుంచి మనకు వాటర్ ప్రవాహం పడుతుంది. ప్రస్తుతానికి ఒక 6 గేట్లు ఎత్తారు, 6 గేట్లు ఓపెన్ చేశారు. ఆ కనబడేది ఎదురుగా మనకి టిఎస్ జెన్కో కనబడేది. చూడండి జనాలు వాటర్ అక్కడ ఉన్నా కానీ ఎంత దగ్గరికి వెళ్ళి చూస్తున్నారో. మనం పైనుంచి వీడియో తీసాము. అది అచ్చంపేటకి వెళ్ళే దారి, గుడిమెట్లకు వెళ్ళే దారి అది. ఆ కింద ఉన్నారు చూడండి ఒకసారి, అవి అక్కడ ఉన్నారు. వాటర్ రేపు ఎల్లుండిలో ఈ పూర్తి స్థాయిలో నిండిపోతాయి. అన్ని గేట్లు కూడా ఓపెన్ చేస్తారు. ఓకే, మేము నూతనంగా ఈ యొక్క ఛానల్ ఓపెన్ చేశాము. దయచేసి అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో ఉన్నట్టే కామెంట్ పెట్టండి. Okay, good bye bye. మరొక వీడియోలో కలుసుకుందాం గుడిమెట్ల వజ్రాల గురించి ఈసారి.